బాబుకి నా నమస్కారములు నేను కాకినాడ నుంచి నా పేరు వరలక్ష్మి నేను కాకినాడ ముప్పై రెండో వార్డు నుంచి వచ్చాను నాకు ఒక కొడుకు బాబు నా కొడుకు ముగ్గురు ఆడపిల్లలు బాబు నాకు నా ఈ గత ప్రభుత్వంలో నేను అధికారుల దగ్గర అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను నేను నాకు ఏ అధికారి కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ అధికారంలోకి మీరు వచ్చాక నా జగన్బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ నాకు ఫస్ట్ లోనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను తీసుకుంటున్నాను జగన్ బాబు తెల్లవారేటప్పటికి ఒకటో దారికి వచ్చేటడికి వారంటీ కలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని లైన్ లో పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్ లో ఉండి ఎండలో ఉండి ఒక తిరిగిపోయినా ఎవరో పట్టించుకునేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్ ఇవాళ రేపుని వాయిదా లేచి ముసలి ముడగవాళ్ళని వాళ్ళని ఈ రోజున బాబు ఒకటో తారీఖు వచ్చేట మా పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందరూ ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మా లాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచ్చామని తెలుసుకొని అమ్మ నేనున్నాను మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతీది కూడా మాకు అందించారు ఈ రోజుని నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్య దేవుని వస్త దేవుని నాకు నా పిల్లలకు అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసరు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు ముసరోళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు ఈ రోజున మేము ఇల్లు కట్టుకుంటున్నాం ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు ఉంది మాకు సొంతిల్లుంది ఉంది ఈ రోజు మాకు సొంత ఇల్లుంది మాకేం భయం లేదు మా మా ఊపిరు ఉన్నట్టుగా మా జగన్ బాబు మాకు మాకే సీఎం మా సీఎం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా జగన్ బాబు ఉన్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు ఎవరో మమ్మల్ని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు ఈ రోజుని ఆరోగ్యశ్రీ ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ వైద్యం చేసుకొని పాతి లక్షల రూపాయలు మాకు చెక్కిచ్చారు ఇంకేం కావాలా ఇంకేం కావాలా బాబు జగన్ బాబు మాకు ఏం కావాలా మాకు మీరు మీరు మాట తప్పు నాకు మరో చెప్పు అన్నారు ప్రకారంగా మాతో ప్రకారంగా చేరుతున్నారు ప్రతి వస్తుంది మాకేం పైగు లేదు ఈ రోజునే మా ఇంట్లో మా బిడ్డలు కూడా ఎదురు చేస్తున్నాం మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీతో మాకు పని లేదని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటుండే ఆ పెద్ద కొడుకు జగన్ బాబు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు ఆదుకుంటున్నారు ఈ రోజు ఒకే లోటు లేదు నీ ఎవరికైనా చదవలసిన పని లేదు నా బాబా ఎప్పటికీ సీఎంగా ఉండాలి నాకు నాకు ఓపుకు తప్పుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకైనా నా ఓటేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించుకొని Jai Jagan Jai.